నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని Nallavalli గ్రామంలో ఉన్నాం. మీకు బాగా గుర్తుండే ఉంటుంది, ఒక వారం రోజుల క్రితం ఈ నల్లవల్లికి సంబంధించి చాకలి కృష్ణ అనే ఒక రైతు గుండెపోటుతో మృతి చెందాడు. ఇక్కడ డంప్ యార్డ్ ఉద్యమం పెద్ద ఎత్తున కొనసాగుతున్న నేపథ్యంలో తన ఇద్దరు ఆడపిల్లల పెళ్లి ఏ విధంగా చేయాలి, వాళ్ళని ఏ విధంగా చదివించాలి, ఉన్న భూమిని అమ్ముకుందామంటే ఈ డంప్ యార్డ్ వల్ల అది రేటు వెళ్ళట్లేదన్న మనస్తాపంతో ఆయన ఒక్కసారిగా కుప్పకూలి మృతి చెందిన ఘటన పైన మనం ఒక వీడియో చేశాము. ఆ వీడియో చూసి చాలామంది మనసున్న మహారాజులు స్పందించారు. చాలామంది రాజకీయ నాయకులు మేమున్నాము, ఇలాంటి ఆపత్కాలంలో ఆ కుటుంబానికి మా వంతుగా మేము సాయం చేస్తామంటూ చాలామంది ముందుకొచ్చారు. ముందుగా అమీన్పూర్కి సంబంధించిన ఒక మహిళా నాయకురాలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆవిడ కాటా సునీత గారితో మొదలైన ఈ ప్రయాణం, వాళ్ళకి సాయం చేసే ప్రయాణం ఇప్పటి వరకు వచ్చింది. ఆల్మోస్ట్ 70,000 రూపాయల వరకు ఆ కుటుంబానికి News16 ద్వారా అందరి సహకారంతో, ముఖ్యంగా Nallavalli జేఏసీ సభ్యుల సహకారంతో అందజేయగలిగాం. ఆ ఇంటి దగ్గరే నేనున్నాను. 70,000 రూపాయలు అంటే చిన్న అమౌంట్ అని నేను అనుకుంటూ ఉన్నాను. ఆ కుటుంబాన్ని నిలబెట్టడం కోసం మన ఈ పోరాటం ఆగదు. ఖచ్చితంగా ముందు ముందు ఎవరైనా ఆ వీడియోలు చూసి దాతలు ఎవరైనా స్పందించాలనుకుంటే ఖచ్చితంగా నన్ను సంప్రదించండి. నా నెంబర్ కూడా అవైలబిలిటీ ఉంది. గ్రామానికి సంబంధించిన పెద్దలంతా ఉన్నారు. ముఖ్యంగా ఆ కుటుంబానికి సంబంధించి నేను వీడియో చేసిన మొదటి రోజే చెప్పాను, నా చెల్లెళ్ళు వాళ్ళిద్దరూ అని చెప్పి ఆ రోజు మనం మాట్లాడాం. పెద్దమ్మాయి ఉంది, మహేశ్వరి ఉంది, తను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. వాళ్ళ నాన్నే చనిపోయింది, చాకలి కృష్ణ వాళ్ళ కూతురు, పెద్ద కూతురు ఉంది. ఇద్దరు ఆడపిల్లలండి, చాలా పేదింటి కుటుంబ సభ్యులు వాళ్ళు. మీకు ఆ వీడియో చూస్తే, లాస్ట్ టైం మనం చేసిన వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, వాళ్ళ ఇల్లే కానీ పరిసర ప్రాంతాలు, వాళ్ళ వస్త్రధారణ కానివ్వండి. ఒకసారి ఏదైనా డౌట్ ఉంటే Nallavalli వచ్చి ఎవరిని సంప్రదించినా వాళ్ళ ఇంటికి తీసుకొస్తారు. మనతో పాటు మహేశ్వరి ఉంది. నాన్న, ధైర్యంగా ఉన్నావని నేను అనుకుంటూ ఉన్నాను. మొన్నటితో పోల్చుకుంటే కొంత ధైర్యం వచ్చిందా?
కొంచెం ఉందన్న ధైర్యం. మీరు అందరు సపోర్ట్ చేసినందుకు ఈరన్న సపోర్ట్ అన్న ధైర్యం ఉంది.
ఏం బాధపడకూడదు నాన్న, అందరూ ప్రయత్నం చేసేది, అందరూ ముందుకు వస్తుంది మీ ఇద్దరు గురించే. మీ అక్క చెల్లెళ్ళు చదువుకోవాలి, మీ అమ్మని మీరు నిలబెట్టాలని చెప్పి అందరూ కోరుకుంటూ ఉన్నారు.
నేను బాగా చదువుకొని ఏదో ఒక జాబ్ చేసి అమ్మని మంచిగా చూసుకుంటాను.
అండ్ అమ్మని మంచిగా చూసుకోవటమే కాదు, చాలా ధైర్యంగా ముందుకొచ్చి నువ్వు కూడా మాట్లాడావు. ఆ రోజు నీ బాధను చెప్పావు, చాలామంది స్పందించారు. నువ్వు ఒక ఆదర్శం కావాలి ఈ Nallavalli ఆడపిల్లలకి. అరే, తండ్రి చనిపోయినా కుటుంబాన్ని నిలబెట్టింది ఆ అమ్మాయి, ధైర్యంగా ముందుకెళ్తుందని అందరికీ ఆదర్శంగా ఉండాలనేది మేము కోరుకుంటా ఉన్నాం.
సరే అన్న, ధైర్యంగా మమ్మీని మంచిగా చూసుకుంటా, నేను ఏదో పని చేస్తాను.
అండ్ ఇంకొకటి నాన్న, చాలామంది మనకి హెల్ప్ చేశారు. సరే చిన్నదో పెద్దదో ఇలా ఈ రోజుల్లో ముందుకొచ్చి సాయం చేయటం అంటే ఆషామాషి విషయం కాదు. ఒక 70,000 రూపాయల వరకు మీరు అందుకున్నారు కాబట్టి వాళ్ళకి thanks చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది.
మాకు మనీ ఇచ్చిన అందరికీ thanks చెప్తున్నాను పేరు పేరున. వాళ్ళ నాకు తెలిసిన కొంతమందికైనా ఇచ్చిన వాళ్ళందరికీ thanks చెప్తున్నాను.
అండ్ ఇంకోటి నాన్న, మీ Nallavalli జేఏసీ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఆర్థిక సాయం చేశారు. రాబోయే రోజుల్లో మేము ఇవాళ ఈ వీడియో మాట్లాడి మీ ఊరు నుంచి వెళ్ళిపోతాం. మీకు అండగా ఉండాల్సింది వాళ్ళే. అన్నవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా చాలా చక్కగా అండగా నిలబడ్డారు. వాళ్ళకు కూడా thanks చెప్పాలి మనం.
మా విలేజ్ అన్న వాళ్ళు కూడా సహాయపడతారని నేను అనుకుంటున్నా. ఇప్పటికీ మనీ ఇచ్చినా కానీ ఫ్యూచర్లో మాకు ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా అన్న వాళ్ళు సపోర్ట్ చేస్తారని నమ్మకం నాకు ఉందన్న.
రైట్. మీ కాలేజ్ ప్రిన్సిపాల్తో కూడా అన్నవాళ్ళు మాట్లాడారు నాన్న. కాలేజీకి సంబంధించి ఏం ఇబ్బందులు ఉన్నా, రాబోయే రోజుల్లో నువ్వు ఏదన్నా డిగ్రీ అయిపోయిన తర్వాత ఏదన్నా కోచింగ్ తీసుకోవాలన్నా ఖచ్చితంగా నా నెంబర్ నీ దగ్గర సేవ్లో ఉందని నేను అనుకుంటూ ఉన్నాను. నాకు ఫోన్ చెయ్యి. ఒకవేళ నేను అందుబాటులో లేకపోయినా అన్నవాళ్ళని కలువు. అన్నవాళ్ళ ద్వారా ఖచ్చితంగా ఈ 70,000తోనో 1 లక్ష రూపాయలతోనో ఆగేది కాదు. రాబోయే రోజుల్లో నువ్వు జాబ్ వచ్చి నువ్వు నిలబడే వరకు ఖచ్చితంగా News16 నీకు అండగా నిలబడుతుంది. ఓకేనా నాన్న?
సరే అన్న, thanks.
So చాలామంది ఈ గ్రామానికి సంబంధించిన జేఏసీ సభ్యులు ఉన్నారు. ఇవాళ ఏదో News16 ద్వారా ఈ వీడియో బయటకు వచ్చింది, అందరూ సాయం చేశారు అని మనం చెప్పుకుంటున్నప్పటికీ నేను ఈ ఊరు దాకా వచ్చి, ఈ ఇంటి దాకా వచ్చి వీడియో రికార్డ్ చేయగలిగానంటే ఇక్కడున్న అమ్మవాళ్లే కానివ్వండి, ఈ అన్నవాళ్లే, వాళ్ళే తీసుకొచ్చారు. ఎందుకంటే ఇంత ఘోరం జరుగుతుంది ఈ ఊర్లో డంప్ యార్డ్ పేరుతో, చాలా గుండెలు ఆగిపోతున్నాయండి. ఈ వీడియో చూసేవాళ్ళు గమనించండి. ఇప్పుడు అన్న చెప్తూ ఉన్నాడు, అన్న ఇప్పుడు మీరు ఇంకొక ఇంటికి రావాలి, నిన్నగాక మొన్న ఇంకొక వ్యక్తి గుండాగి మరణించాడు, వాళ్ళు ఇంకో కుటుంబం చనిపోయింది. ఎంతమంది చనిపోవాలి ఈ డంప్ యార్డ్ ఉద్యమంలో? ఎంతమంది రోడ్డున పడాలి? ఒకళ్ళంటే వీడియో రికార్డ్ చేసి ఎంతో కొంత సాయం అందించగలిగాం. రేపు 10 మంది చనిపోయే పరిస్థితులు ఉన్నాయి. చాలామంది అనారోగ్యం బారిన పడ్డారు ఈ గ్రామం నుంచి. అందరి ఇళ్ళకెళ్ళి రికార్డ్ చేసి పెట్టమంటారా? మీరేమో ఒక రూపాయి ఇచ్చేవాళ్ళు కాదు. పెద్ద పెద్ద నాయకులు పార్టీలకు అతీతంగా, అన్న నన్ను తప్పుగా అనుకోకండి, నన్ను క్షమించండి, ఒళ్ళు మండిపోతా ఉంది. ఒక నాయకుడు అంటాడు, మేము హట్ అయిపోయాము, Nallavalli వెళ్ళి మీరు వీడియో రికార్డ్ చేసి పెట్టారు, మేమంతా లేమా అంటాడు ఒక ఆయన. ఆయన ఇచ్చింది 5,000, 100 కోట్లు 200 కోట్లు ఉన్నాయని చెప్పుకుంటారు. హట్ అయిపోయారంట వాళ్ళు, మనం వీడియో రికార్డ్ చేసి సాయం చేస్తుంటే.
మీకు సాయం చేయకూడదు అంటున్నారు. సాయం చేయొద్దు అన్నట్టు.
అట్లాంటి పరిస్థితులా, ఇట్లాంటి మాటలా రాజకీయ నాయకులు, సీనియర్ నాయకులు మాట్లాడేది?
పేదలు ఎట్లనే చావాలి, వాళ్ళు అట్లనే బతకాలి.
ఇప్పుడు ఇంకో కుటుంబం దగ్గర కూడా వెళ్తాను, అది కూడా వీడియో రికార్డ్ చేసి పెడతాను. అన్న దయచేసి News16 చూసేవాళ్ళు ఏ రోజు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నాకు ఒక రూపాయి ఇవ్వండి అని నేను మిమ్మల్ని అడగలేదు. ఈవెన్ మా కెమెరామెన్కి కూడా నేను అప్పులు తెచ్చి జీతాలు ఇచ్చిన రోజులు ఉన్నాయి, ఆ పరిస్థితులు ఉన్నాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగలేదు. ఇప్పుడు ఇంకొక వీడియో కూడా పెట్టబోతూ ఉన్నాను, వాళ్ళ ఇంటికి వెళ్ళే వరకు తెలియదు అక్కడ పరిస్థితులు ఎట్లా ఉంటాయో. కన్నీళ్ళు వస్తున్నాయండి ఈ గ్రామానికి వస్తే.
ఆ వీడియో కూడా రికార్డ్ చేసి పెడతాను. ఎవరన్నా దాతలు ఉంటే రండి, ఇంకా చేయగలిగింది ఏం లేదు. పెద్ద మనసుతో వీలైతే స్పందించండి. ఎందుకంటే ఏం చెప్పలేకపోతున్నాం. ఎన్ని వీడియోలు పెట్టాలండి? ఎంతమంది చనిపోతూ ఉన్నారు ఈ డంప్ యార్డ్ ఉద్యమం వల్ల? అమ్మాయి ఏం తప్పు చేసింది? అమ్మాయి వయసు ఎంత? వాళ్ళ నాన్న చేసిన తప్పేంటి? పొలం అమ్మి ఇద్దరు పిల్లలకి పెళ్లి చేయాలనుకున్నాడు. 2-3 లక్షల రూపాయలకు అమ్ముడుపోవాల్సిన పొలం డంప్ యార్డ్ ఉద్యమం జరుగుతుంది, మీ ఊర్లో డంప్ యార్డ్ పడుతుందని చెప్పి 70,000కి ఇస్తావా 80,000కి ఇస్తావా అని అడుగుతున్నారు. కొంతమంది ఉన్నారు మాట్లాడు, తప్పుగా అనుకోకండి అన్న, ఎందుకంటే ఈ సాయం చేసే క్రమంలో నాకు కూడా అన్నీ అడ్డంకులే. 70,000 రూపాయలు అయితే మీ అందరి సహకారంతో, నేను చేసింది ఏం లేదు, మీ అందరి సహకారంతో మీ సపోర్ట్తో అందజేయగలిగింది.
అన్న, ఈరోజు నిజంగా మీ News16 channel వాళ్ళు మా దగ్గరికి వచ్చి మరి మా ఉద్యమాన్ని బయటి ప్రపంచాన్ని తెలియజేసే విధంగా మీరు ప్రయత్నం చేసినందుకు చాలా ధన్యవాదాలు అన్న. అలాగే మా గ్రామంలో మరి ఇట్లా ఈ గుండె ఆగిపోయి మరి ఒకరు మా నడిమింటి కృష్ణ చనిపోవడం మేము తీసుకెళ్ళి చూపిస్తే మీరు స్పందించి మరి ఇంత పెద్ద ఎత్తున మనకు సహాయం వాళ్ళ కుటుంబానికి చేరేసినందుకు ఫస్ట్ మీకు ధన్యవాదాలన్న. ఇంకా మా గ్రామంలో మరి ఇంకా మొన్నటికి మొన్న ఒక అతను రాత్రికి రాత్రి గుండె ఆగిపోయిన పరిస్థితి. ఆలోచనలు ఎట్లా ఉన్నాయంటే మా పరిస్థితి ఇలా పండుకుంటే నిద్ర పడతలేదు. ఎట్లా చేయాలి ఎట్లా చేయాలని అనుకొని మనసులో పెట్టుకొని రాత్రి రాత్రి ఎప్పుడు చనిపోయిండో కూడా తెలియని పరిస్థితి. మన రాత్రి రాత్రి ఇట్లా గుండెలు ఆగిపోతుంటే మరి ఇంకెంతమంది గుండెలు ఆగిపోతాయో తెలియట్లేదు. ఇది చాలా ఘోరమైన పరిస్థితి. మా పరిస్థితి అసలు ఎవరికి రావద్దు కూడా. ఈ పరిస్థితిలో మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. కానీ మేము అయినా కూడా ధైర్యంగానే ముందుకెళ్తున్నాం. ఖచ్చితంగా ఈ డంపింగ్ యార్డ్ ఆగిపోయే వరకు కూడా మేము ఆగేదే లేదు. కాకపోతే మాకు ఒక బాధాకరమైన విషయాలన్నీ జరుగుతూ ఉన్నాయి. మా గ్రామంలో మరి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మరి వాళ్ళ బాధల్ని చూడలేకపోతున్నాం. కొంతమంది సగం ఇల్లు కట్టుకొని ఆగిపోయినాయి, పెళ్ళిళ్ళకు లోన్లు పెట్టుకొని వాళ్ళు ప్రాబ్లమ్స్లో ఉన్నారు, రకరకాల ఇబ్బందుల్లో ఉన్నారు. మరి ఎంతమంది గుండెలు ఆగిపోతాయో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కానీ మరి అధికారులు, రాజకీయ నాయకులు స్పందించి మా గ్రామానికి వచ్చి మరి మా బాధని తీరుస్తారేమో అని మేము ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నాం. ఈ రోజుకు 77వ రోజు అన్న మాది. 77వ రోజు కూడా మరి ఇట్లనే చెట్ల కింద కూర్చొని మేము ఇంకా చేస్తూనే ఉన్నాం. మరి ఇంకెప్పుడు స్పందిస్తారో, మా బాధ ఎప్పుడు తీరుస్తారో తెలియని పరిస్థితి ఉందన్న మాకు.
అన్న ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే నేనేదో సరే అమ్మాయికి ఒక పెద్ద మనిషి ఈ ఉమ్మడి మండలికి సంబంధించి కీలక పదవులు చేసిన ఒక నాయకుడు పేరు చెప్పొద్దని చెప్పి నేను ఒక 20,000 ఇస్తున్నాను తమ్ముడు, నువ్వు ఇంటికి వెళ్ళి అందజేయి ఆ చెల్లి వాళ్ళకంటే నేను ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక అన్న చెప్తూ ఉన్నాడు, అన్న ఇంకొక వీడియో రికార్డ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, గుండాకి చనిపోయారు. వాస్తవమేనా, ఏమైందా అది? అక్కడికి కూడా వెళ్దాము.
ఏం చెప్తారు ఈ కుటుంబానికి సంబంధించి?
నిజమే అన్న, ఇప్పుడు మా సమస్య ఇప్పుడు ఇట్లాంటిదంతా ఎంతోమందిని అడిగి ఒక్కరిని నిలబెట్టగలుగుతాం. కానీ మా సమస్య ఎట్లుందంటే పోను పోను ఒక నెల 2 నెలలు పోతే ఇంకెన్ని గుండెలు ఆగిపోతాయో అర్థం కాని పరిస్థితి ఉంది. 2 రోజుల క్రితమే కట్ట శంకర్ అని ఆయన గుండె అయిపోయింది. రాత్రికి రాత్రి నిద్రలోనే ఇవన్నీ టెన్షన్స్ వల్ల చనిపోయాడు. నిజమే, అతనికి కూడా చిన్న పిల్లలు ఉన్నారు. కానీ దీనికి సొల్యూషన్ ఉంది కదా, ప్రభుత్వం ఇంకా ఎందుకు స్పందిస్తలేదో మాకు అర్థమైతలేదు. మమ్మల్ని ఇవంతా మనోవేదన గురి చేసి ఈ ఆవేదన వల్ల మరి ఎన్ని గుండెలు ఆగాలి? ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి డంపింగ్ యార్డ్ను రద్దు చేస్తే మా బ్రతుకులు మేము బతుకుతామని మేము కోరుతా ఉన్నాము.
అన్న, మీరు ఇక్కడేనా అన్న, లోకలేనా? నేనేమంటున్నా అంటే ఇప్పుడు ఈ చెల్లి ఉంది కదా, ఈ అమ్మాయి మీకు తెలిసే ఉంటుంది నాకన్నా ముందే. కొంచెం ఆ అమ్మాయిని మనం కనిపెట్టుకుని ఉండాలి, ఎందుకంటే తండ్రి చనిపోయాడు, మనందరం అండగా నిలబడాలి. కొద్దిగా బాధ్యత తీసుకోవాలన్న యువకులు, కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారు.
తీసుకుంటామన్న కంపల్సరీ.
ఎట్లా ఈ డంప్ యార్డ్ ఉద్యమంలో మీరు కూడా పాల్గొంటూ ఉన్నారు, ప్రతి కార్యక్రమానికి వస్తూ ఉన్నారు. ఏం డిమాండ్ చేయదలుచుకున్నారన్న ప్రభుత్వాన్ని?
డంపింగ్ యార్డ్ వద్దు, రద్దు చేసేసారు.
అన్న, మాకు ఇక్కడ డంపింగ్ యార్డ్ పడ్డ వద్దగా ఏమవుతుందంటే హార్ట్ స్ట్రోక్ వస్తున్నాయి. నేను ముందు కృష్ణన్న ధర్నాలో కూర్చున్న కృష్ణన్ననే అదే అయిపోయిండు. దాన్ని చూసి ఇంకా వేరే వాళ్ళ గుండెలు ఆగిపోతాయేమని మాకు టెన్షన్ వస్తుంది. ఎందుకంటే అంటున్నంటే 77వ రోజు అవుతుందన్న, 100 రోజులైనా మేము కూర్చునగలుగుతాం. కొందరికి హార్ట్ స్ట్రోక్ వస్తుంది కాబట్టి ఎందుకు మీ ఇంత ధర్నా మేము ఇంత చేయవలసింది ఎందుకు వస్తుందంటే, ఇంతవరకు మేము ఎక్కడ పోలీసు వాళ్ళు నిర్బంధంలో ఎప్పుడు ఉండలేమన్నా. దానివల్ల ఈ ఒకటేసారి పోలీసు వాళ్ళు వచ్చి 44 సెక్షన్ పెట్టిన వద్దుగా మాకు ఇబ్బందులు గురి చేసిర్రు. మేము పంట పొలాలు కూడా ఈ యాసంగి పంటలు మొత్తం వదులుకునే ధర్నాలో కూర్చుంటున్నామన్న. మాకు పంటలు జీవనాధారమే మా పంట, వ్యవసాయమే మా ఆధారము. కానీ అది కూడా మాన్పుకొని అప్పులు తెచ్చుకొని ఇది కూడుకు తింటున్నాము తప్ప ఎవరిని ఉద్దేశించి అంటలేము. కానీ మాకు డంపింగ్ యార్డ్ పోవాలని మాకు ఉన్నదన్న. డంపింగ్ యార్డ్ పోయేదాకా మేము పోరాడతాం, మా ప్రాణాలకైనా తెగించగలుగుతాము. కానీ మేమైతే డంపింగ్ యార్డ్ పోయేదాకా మేము వదలమన్న. ధర్నాలో ఎప్పటికీ ఎల్లప్పుడూ కూర్చుంటాము. కానీ ఇంతకుముందు మొన్న జరిగిన సంఘటన కట్టశంకర్ అనేది ఆయన గుండెపోటుతోనే మరణించున్నాడు. అతని ఇంటికి మనం కూడా వెళ్ళొద్దామన్న, చూద్దాం నిజమేందో వాళ్ళకు కూడా తెలియాలి రాజకీయ నాయకులకు.
అండ్ ఇంకొకటి, నేను ఈ Nallavalli గ్రామానికి రాగానే ఒక పెద్ద మనిషి ఆ టెంట్ కింద ధర్నా చేస్తున్న వాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. ఆయన్ని చూపిస్తాను, ఆయన్ని చూసి సిగ్గు తెచ్చుకోండి. ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు, ప్రతిపక్ష నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, పార్టీలు ఏవైనా కానీ ఈ మండలం మీద బతికి ఈ మండలం మీద ప్రజాప్రతినిధులు అయ్యి మీరు ఎన్ని కోట్లు సంపాదించారో అది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలుసు, అందరూ బయటికి చెప్పలేకపోవచ్చు. ఎక్కడెక్కడోళ్ళు మనసు కదిలి వాళ్ళు హృదయం చెలించి యూట్యూబ్లో వీడియోలు చూసి ఈ డంప్ యార్డ్ ఉద్యమం కోసం తరలి వస్తున్నారు. సార్ నమస్తే సార్, మీ గురించే చెప్తున్నాను, మీరు ఇందాక అక్కడ స్పీచ్ ఇస్తూ ఉన్నారు. ఎక్కడి నుంచి సార్ తమరు?
నా పేరు ఆకుతోట రామారావు. నేను ఆర్ఎస్ఎస్ ప్రచారకు, తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాలకు నేను సంయోజక కోఆర్డినేటరు. ప్రభుత్వం కానీ రాజకీయవేత్తలు కానీ ఎక్కడైనా ఏదైనా ఇలాంటిది రసాయనాలకు సంబంధించింది కానీ డంపింగ్ యార్డ్ కానీ ఇతరత్రా ఇలాంటివి ఏర్పాటు చేసేటప్పుడు ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ పంట భూములు ఉన్నాయా, పర్యావరణానికి, పశుపక్షాదులకు, మిగతా ప్రాణికోటికి ఎలాంటి లాభం ఉంది, నష్టం ఉంది, భవిష్యత్ తరాలు ఎట్లా అనేది ఆలోచించాలి. అదేమి లేకుండా కేవలము తాత్కాలికమైనటువంటి ఏర్పాటుతోని ఏసీ రూముల్లో కూర్చొని వాళ్ళు కింది స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఏమాత్రం తెలియకుండా ఉండడం అనేటువంటిది ప్రభుత్వాధికారులకు కానీ రాజకీయవేత్తలు కానీ చేసేటువంటిది చాలా దారుణమైన పని. ఇలాంటి జరగకుండా ఉండాలనే సదుద్దేశంతో ఇక్కడ ఈ Nallavalli వాళ్ళు కానీ చుట్టుపక్కల మండలంలో పరిసర మండలాలు ఉండే గ్రామస్తులందరూ కూడా ఏకమై జేఏసీగా ఏర్పాటు చేసుకొని ఈ ఉద్యమంలో దిగారు. ఇది మంచి సంకల్పం కాబట్టి ఇది మా తరాల కోసమని, భవిష్యత్తు కోసమని, మా ప్రాణాలు పోయినా మా గ్రామం కోసమని, భవిష్యత్ తరాల కోసమని మేము ప్రాణాలు పోయినా దీన్ని ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం, ఆపమని చెప్పేసి దీక్షాభూని వీళ్ళందరూ కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళకు అండగా ఉండడము, మద్దతుగా ఉండడము, న్యాయ పోరాటం చేయడము, దీన్ని సరైన పద్ధతిలో ప్రభుత్వం కళ్ళు తెరిచేంత వరకు కూడా ఈ పోరాటాన్ని సాగించే విధంగా వీళ్ళు ముందుకు సాగుతున్నారు. కాబట్టి స్వచ్ఛంద సంస్థలు అలాగే మీడియా ప్రతినిధులు మనందరం కూడా కలిసి ఇలాంటి పరిస్థితి దేశంలో పరిసరాల్లో ఎక్కడ ఏర్పడ్డా కూడా ఇలాంటి వాటికి అండగా ఉండాలని, ఇదే సమయంలో కొంతమంది పేదవాళ్ళు, అన్నార్తులు, తల్లిదండ్రులను కోల్పోయిన వాళ్ళు, వాళ్ళ బాధలు బజారున పడి ఎటు కాకుండా అయ్యేటువంటి తరుణం లోపల అట్లాంటి వాళ్ళకు కూడా ఈరోజు ఇక్కడ, అలాగే మరొక కుటుంబం, మరో కుటుంబం, ఇలాంటి కుటుంబాలు మన పరిసరాల్లో, మన గ్రామంలో ఎక్కడ జరిగినా కూడా ఎల్లవేళలా మనకు అండగా మనం వాళ్ళకు ఉండాలని. ఎందుకంటే సేవ చేస్తేనే మనకు పుణ్యం వస్తుంది తప్పితే పూజలు జపాలు చేస్తే పుణ్యం రాదు. ఇలాంటి వాటికి ఎల్లవేళలా మనం అండగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? మీరు హైదరాబాద్.
హైదరాబాద్,
ఏ ప్రాంతం నుంచి హైదరాబాద్లో?
బర్కత్పుర, కాచిగూడ.
బర్కత్పుర కాచిగూడ అంటే దగ్గర ఉందా? ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రం ఎవరు రాలేదు. ఉన్న టెంట్లు కూడా పీకేసి కోర్టు స్టే వస్తుందని చెప్పి వెళ్ళిపోయే పరిస్థితులు. అమ్మ, ఆ కుటుంబానికి మనం అందరం అండగా నిలబడ్డాం. మీరు కూడా మొదటి నుంచి ఉన్నారు. ఇవాళ ఏదో మనకు అయినంత వరకు సాయం చేయగలిగాము. ఇంకో కుటుంబం దగ్గరికి వెళ్ళాల్సి వస్తూ ఉంది. ఏంటి దుస్థితి నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మనం సాయం చేయమని ఎవరినన్నా అడుగుదామన్నా ఒక కుటుంబానికి చేయగలుగుతాము, రెండు కుటుంబాలకి చేయగలుగుతాము. ఈ ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారమ్మా చివరిగా?
భయం అవుతుంది. ఇంకా మేము ఎవరు రేపేమవుతుందో ఈ రోజు ఏమవుతుందో భయం ఉంది. రాత్రి వండుకున్న వాళ్ళు పొద్దున వరకు చనిపోయి ఉన్నాడు ఇప్పుడు ఆ శంకర్ అంటే ఆయన కూడా. ఇంకా రేపు రేపు ఎన్ని గుండెలు ఆగాలనో మరి ఆ ప్రభుత్వం మరి ఎన్నడు మేలుకుంటుందో మరి మాకు తెలుస్తలేదు. ఇట్లా మరి మమ్మల్ని ఎందుకు ఇంత బాధ పెడుతున్నారో వాళ్ళు, వాళ్ళకు మరి ఏమని చెప్పాలనో అసలు అర్థమవుతలేదన్న. మీ ద్వారా జర చెప్పుండ్రి. మరి ఇంకా ఎన్ని గుండెలు కాదు, ఈ గుండెలు ఆగకుండా కాపాడమని మేము కోరుతున్నాం.
ఏదొద్దు, మా పిల్లలు మంచిగా బతికితే, మా ఊరు చల్లగా ఉంటే, మేము ఆడపిల్లలమైనా అందరు మంచిగా ఉండాలి. పిల్ల జల్లతోటి అందరు మంచిగా ఉంటేనే ఆడపిల్లకు వచ్చినాడు అన్నం బుక్కెడు అన్నం పెడతారు మాకు. మా ఊరు మంచిగా లేకపోతే మా అమ్మగారు వాళ్ళు ఎట్లా బతుకుతారు చెప్పు? పిల్లలు ఎట్లా బతుకుతారు? బతుకుదేరువు ఏముంది? మా ఊళ్ళో డ్యూటీలు లేవు, భూములు ఉన్నాయి, భూమి చేసుకొని బతికేటోళ్ళం మేము, పంటలు పండించుకొని బతికేటోళ్ళము మేము. జీవితాంతం ఇదే బతుకు మాది. డంప్ యార్డ్ గురించే మేము ధర్నా చేస్తున్నాం.
ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ Nallavalli వస్తాను. ఈ రైతుల ఉద్యమం ఎన్ని రోజులు కొనసాగుతుందో అన్ని రోజులు చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, News16, Gummadidala Mandal నుంచి.